ఈ ఆటో లోఫర్ నా కొడుకు ఏం వాగుతున్నా ఒకసారి విందాం, తర్వాత మళ్ళీ వస్తాను నేను.
నమస్తే గురు అందరికీ. యాక్చువల్గా తానం చేద్దామని బయటికి వెళ్ళా ఫ్రెండ్స్. అయితే సబ్బు అయిపోయింది. సబ్బు అయిపోగానే నాకేం చేసిన, షాపులన్నీ బంద్ ఉన్నాయి. కళ్ళు మూసుకొని ఏసై తాత సబ్బు వాడి ప్రార్థన చేసిన. పరిశుద్ధ గ్రంథం ఏం చేసిందంటే బాత్రూంలో వంద సబ్బులు ఇచ్చి మిగతా తొంభై తొమ్మిది సబ్బులు దాచిపెట్టా, అవి తర్వాత వాడుకోవచ్చు. జై భారత్, జై.
అరే లోఫర్ నా కొడుక, నీకు దేవుడు ఎట్లా తాత ఏంట్రా? దేవునికి ఇట్లా కోపం వచ్చిందనుకో నువ్వు నీ ఆటో అసలు ఉండదు తెలుసా? అంతెందుకు, క్రైస్తవులు ఒక వన్ అవర్ నీ గురించి ప్రేయర్ చేశారనుకో, నువ్వు నీ ఆటో అసలు కనిపించని కనిపించేది. కానీ అలాంటి వాళ్ళం కాదు, గుర్తుపెట్టుకో. ఇప్పటికైనా కూడా అట్లా ట్రోల్ చేసుడు మానుకోర్రే ఫాల్తు నా కొడుక.